అస్సలాము అలైకుం, అందరికీ నమస్తే. Welcome to Khajakuwaitvlogs. ఈ రోజు నేను నా తమ్ముడు సల్మాన్ వచ్చేసి షరక్ లో ఉండే చేపల మార్కెట్ కి అయితే వెళ్తా ఉన్నాము. మా తమ్ముడికి వాళ్ళ మేడం వచ్చేసి కాల్ అయితే చేసింది, షరక్ లో ఉండే చేపల మార్కెట్ కి వెళ్ళు అని చెప్పేసి. అందుకోసం అయితే నాకు కూడా కాల్ చేసి వెళ్దాము అని చెప్పేసి చెప్తే నేను కూడా బయలుదేరినాం అనమాట ఇద్దరం కలిసి. ఇంతకు ముందు మన వీడియోస్ లో వచ్చేసి మీరు వచ్చేసి ఫాహెల్లో ఉండే చేపల మార్కెట్ అయితే చూశారు. ఇప్పుడు వచ్చేసి షరక్ లో ఉండే కువైట్ సిటీలో ఉండే షరక్ షరక్ లో ఉండే చేపల మార్కెట్ అయితే ఎలా ఉంటుందో ఈ వీడియోలో అయితే చూపిస్తాను, చూసి అయితే ఎంజాయ్ చేయండి. కువైటీ వాళ్ళు ఇలాగ వెళ్ళేటప్పుడు మనం అయితే ఖచ్చితంగా అయితే మనం అయితే స్టాప్ అయితే చేయాలి, లేదంటే చాలా కష్టము. చూడండి ఫ్రెండ్స్, ఇది మొత్తం అంతా పార్కింగ్ ఏరియా. ఈ పార్కింగ్ ఏరియాలో నుంచి మేమైతే బయలుదేరుతున్నాము షరక్ ఏరియా దగ్గరికి. నేనైతే వీడియో అయితే పడతాను, నా తమ్ముడు వచ్చేసి ఇంకా బండి అయితే తోలుతున్నాడు అనమాట. ఇప్పుడు వచ్చేసి కువైట్ లో వచ్చేసి ఎక్కువగా అయితే ఇంకా చాలా కష్టాలు అయితే అయిపోయినాయి డ్రైవర్లకి. ఎక్కడ చూసినా కెమెరాలు అయితే ఉన్నాయి. మేము ఆల్రెడీ షరీక్ ఏరియాలోనే ఉన్నాము, బట్ అయితే ఇంకా మాకు ఒక రెండు సిగ్నల్స్ అయితే వస్తాయి, అవి దాటుకొని అయితే వెళ్ళాలి ఆ ఏరియా దగ్గరికి వెళ్ళాలంటే, ఫిష్ మార్కెట్ దగ్గరికి. ఒక్కసారి వ్యూ అయితే చూడండి ఎంత బాగుండదో. ఇక్కడ నుంచి మనకైతే కువైట్ సిటీ దగ్గర షరక్ అంటే ఇంకా కువైట్ సిటీనే అది మొత్తం అంతా. ఇక్కడే పక్కన వచ్చేసి మనకైతే మాలియా అయితే ఉంటది. ఎక్కువగా వచ్చేసి ఇక్కడ మనం అయితే ఇంకా బిల్డింగ్లు అయితే చూసేదానికైతే కనిపిస్తూ ఉంటాయి. చాలా ఎక్కువగా ఎక్కువగా మనకైతే షరక్ లోనే కనిపిస్తాయి అన్నమాట ఇలాంటి బిల్డింగ్.
ఒక
సిగ్నల్ అయితే వస్తుంది, ఆ సిగ్నల్ అయిపోయిన తర్వాత మేమైతే అక్కడికైతే రీచ్ అయిపోతాం అనమాట. చూడండి ముందర ఇదే ఇది షరక్ సిగ్నల్.
ఇంకా
సిగ్నల్ దాటుకొని మేమైతే రావాల్సిండే చోటుకైతే వచ్చేసాము. ఇది మొత్తం అంతా పార్కింగ్ ఏరియా ఇది. మేమైతే ఇక్కడైతే పార్కింగ్ అయితే పెట్టాము, లోపలికైతే ఎంట్రీ అవుతాము. మనం ఎక్కడైనా వెళ్ళాలంటే కరెక్ట్ గా అయితే పార్కింగ్ అయితే పెట్టేసి అయితే మనం అయితే లోపలికి అయితే వెళ్ళిపోవాలి. ఏ షాపింగ్ సెంటర్స్ అయినా మనకి ఏమైనా పని ఉన్నా ఏమైనా తీసుకోవాలన్నా ఖచ్చితంగా మనం అయితే పార్కింగ్ పెట్టే ఇక్కడైతే వెళ్ళాలి లోపలికి. ఏరియా మొత్తం అంతా ఇంకా మాలియా మురుగాఫు ఇటు సైడ్ మొత్తం అంతా ఉంటది అనమాట. ఇదే ఈ హార్బర్ షర్కులో ఉండేది. చలో లోపలికైతే ఎంట్రీ అయితే అయిపోదాము. చూడండి లోపలైతే ఇంకా ఫిష్ మార్కెట్ లోపలికైతే ఎంట్రీ అయిపోయాం. చూడండి చేపలు అయితే ఎలాగైతే పెట్టేస్తారు చూడండి, సేమ్ టు సేమ్ ఇలాగే మన నేనైతే ఇంతకు ముందు వీడియోలో అయితే ఇంకా ఫాహెల్ ఏరియాలో అయితే పెట్టాను, అలాగే అయితే ఉంటది. బట్ అయితే షరక్ లో ఉండేది ఇంకొంచెం చాలా పెద్దది ఇది ఫిష్ మార్కెట్. ఈ రోజు నా తమ్ముడు వచ్చేసి నాకు కాల్ చేయడం వల్ల వచ్చేసి మీకైతే నేనైతే ఫిష్ మార్కెట్ షరక్ లో ఉండేది అయితే చూపించగలుగుతాను. చూడండి ఎంత మంది అయితే ఉంటారో.
నైట్ టైం కాబట్టి ఏం లేదు.
ఇది వచ్చేసి టైం వచ్చేసి మనకైతే ఇంకా ఎయిట్ థర్టీ అలా అవుతా ఉండదు.
హలో మోజే
ఈ ఫిష్ మార్కెట్ వచ్చేసి ఇంకా నైట్ ఇంకా ట్వెల్వ్ కో లెవెన్ కో అయితే ఇంకా ఇది క్లోజ్ అయితే చేస్తారేమో అనుకుంటున్నాను నేను. కరెక్ట్ గా అయితే నాకు కూడా టైమింగ్ అయితే తెలీదు. బట్ అయితే ఇది చాలా పెద్ద ఫిష్ మార్కెట్. చూడండి ఎండ్రకాయలు అయితే ఎంత పెద్దవి అయితే ఉన్నాయి చూడండి. మా తమ్ముడు సల్మాన్ వీడియో పడతా ఉంటే ఇంకా ఇక్కడ ఉండే పని చేసే వాళ్ళు ఇంకా కువైట్ వాళ్ళు అలా ఇలా చూసుకొని అయితే వెళ్తున్నారు.
ఇక్కడ
కొందరు వచ్చేసి షాప్ వాళ్ళు ఆం భాయ్ ఆం భాయ్ ఏం కావాలని చెప్పేసి అడుగుతున్నారు వీడియో పడతా ఉంటే.
మనకు కావాల్సిన చేపలన్నీ ఇక్కడైతే దొరికిపోతాయి sharq లో. ఎందుకంటే ఈ ఫిష్ మార్కెట్ చాలా పెద్ద ఫిష్ మార్కెట్ ఏదంటే ఇదే sharq లో ఉండేదే.
ఇక్కడ ప్రతి ఒక్కటి దొరుకుతుంది.
కువైట్ లో మనకి చాలా హార్బర్స్ అయితే ఉంటాయి.
చేపలు, రొయ్యలు,
ఆ హార్బర్స్ లో ఇంకా ఫిష్ మార్కెట్ పెద్దది ఏదిరా అంటే sharq లో ఉండేది, చాలా పెద్దది ఇది.
దీన్ని ఏమంటారు నాకు తెలియదు నాకు.
చూడండి ఇతను వచ్చేసి ఇంకా ఫిష్ ఎలా ఇంకా ఇసుకుతున్నాడు చూడండి.
ప్రతి ఒక్కటి దొరుకుతుంది, నీళ్ళల్లో దొరికే వస్తువు.
ఎండ్రకాలు అయితే ఎక్కువగా అయితే కనిపిస్తాయి నాకైతే. వ్యూ ఎలా ఉండదో ఖచ్చితంగా నాకైతే ఈ వీడియో చూసి కామెంట్ పెట్టేయండి మీ అభిప్రాయం. మార్కెట్ లోపల చాలా పెద్దది కాబట్టి ఇంకొంచెం ముందర వెళ్ళిన తర్వాత కూడా మీకైతే చూపిస్తాను, చూసి అయితే ఎంజాయ్ చేయండి. ఈ రోజు నా తమ్ముడితో నేనైతే వచ్చానని చెప్పేసి చాలా ఇంకా ఎంజాయ్ అయితే చేస్తాను అన్నమాట నేను నా తమ్ముడు. sharq లో అయితే ఇలాగ ఉంటాయి, చేపల మార్కెట్ లోపల అయితే ఇలాగ ఉంటది అనమాట. మొత్తానికి ఎలా అనిపించిందో ఖచ్చితంగా అయితే కామెంట్ అయితే మర్చిపోకుండా అయితే పెట్టండి ఏమైనా డౌట్లు ఉంటే.
చాలా పెద్దగా ఉంటుంది ఫిష్ మార్కెట్ అంటే. హలో,
ఇతను వచ్చేసి చూడండి ఐస్ గడ్డలు వచ్చేసి ఎలా అయితే దంచుతా అన్నాడు.
ప్రతి చేపలు వచ్చేటప్పుడు ఇట్లా ఐస్ గడ్డలు
ఇవి వచ్చేసి ఐస్ గడ్డలు వచ్చేసి మనకైతే చేపలు చెడికో చెడిపోకుండా అయితే పెడతారనమాట. కొన్ని చోట్ల వచ్చేసి ఇలాగైతే ఖాళీగా అయితే పడి ఉన్నాయి. బట్ అయితే ఇవంతా ఇంకా ఇక్కడ అయితే మార్కెటింగ్ అయిపోయినట్టు ఈ షాప్ బంద్ చేసి ఉంటారు. ఈ చేపల మార్కెట్ లో షాపులు వచ్చేసి చాలా నీట్ గా అయితే పెట్టుకుంటారు. ఎందుకు అంటే ఇక్కడ కువైటీ వాళ్ళందరూ కూడా వస్తూ ఉంటారు, నీట్ గా ఉంటేనే చేపలు అయితే కొంటారని చెప్పేసి.
हाँ भाई, कैसे है?
ఇతను వచ్చేసి ఆ చూపులతో అయితే చంపేస్తాను, ఏంద్రా నాకైతే వీడియో పడతానని చెప్పేసి. బట్ అయితే మొత్తానికి చేపలు అయితే పెడతాను అని చెప్పేసి ఎలా ఉన్నావు అని చెప్పేసి మా తమ్ముడు అయితే అడుగుతున్నాడు.
తీసేసుకున్నానా?
సల్మాన్ కి వచ్చేసి వాళ్ళ మేడం అయితే కాల్ చేసింది. ఇలాగే మేము వీడియోలో పెట్టుకుంటూ పోతా ఉంటే టైం అయితే కుదరదు అని చెప్పేసి నేనైతే చెప్పేశాను. వెళ్ళా మీ మళ్ళీ మీ మేడం అయితే అరుస్తానని చెప్పి. Kuwaitcity sharq లో ఉండే పెద్ద ఫిష్ మార్కెట్ ఇది. ఇది మొత్తానికి ఎలా అనిపించిందో ఖచ్చితంగా అయితే కామెంట్ అయితే పెట్టేసేయండి. అలాగే ఏమైనా డౌట్లు ఉంటే పెట్టండి ఖచ్చితంగా.
అలాగే ఈ వీడియోకి లైక్.
లైక్ చేసి మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకో.